ప్రత్తిపాడు మండలం వంతాడ గ్రామంలో ఉపాధి హామీ పనులను తమకు కేటాయించాలంటూ గ్రామస్తుల ధర్నా. వంతాడ గ్రామంలో ఉపాధి హామీ పనులను కల్పించే విషయంలో ఈ గోకవరం టీడీపీ సర్పంచ్ అడ్డంకుల సృష్టిస్తున్నారంటూ ఆరోపణ. తమకు న్యాయం చేయాలంటూ మీడియాను ఆశ్రయించిన గ్రామస్తులు.
కల్పించాలి. వంతాడ గ్రామాలు ఉపాధి హామీ పని కల్పించాలి. వంతాడ గ్రామం ఉపాధి హామీ పని కల్పించాలి. వంతాడ గ్రామంలో ఉపాధి హామీ పని కల్పించాలి. కల్పించాలి. వంతాడ గ్రామ గ్రామంలో ఉపాధి హామీ పని కల్పించాలి. వంతాడ గ్రామంలో ఉపాధి హామీ పని కల్పించాలి.
కాకినాడ జిల్లా అండి, ప్రత్తిపాడు మండలం అండి. ఇది గోకవరం పంచాయతీ అండి, వంతాడ గ్రామం అండి. మాకు ఎన్నో రోజులు బట్టి ఇక్కడ ముందు గతంలో అయితే ఎన్నో సంవత్సరాలు అవుతుందండి పని వచ్చి, అప్పుడు బట్టి పని ఆగిపోయిందండి. ప్రస్తుతం ఈ సంవత్సరం బట్టి మాకు పని చేస్తున్నామండి, కానీ డబ్బులు ప- పడట్లేదండి, పేమెంట్లు పడట్లేదండి. మరి ఏ ప్రాబ్లం వచ్చిందో వాళ్ళు సంతకం పెట్టడం పెట్టకుండా ఉండడం వల్ల కారణం వల్ల లేకపోతే దేని వల్ల మాకు పేమెంట్లు కూడా రావట్లేదండి. వారం వారం మాకు పేమెంట్లు అందేలాగా మాకు ఉపాధి పని కల్పించేలాగా చెయ్యండి, అంతే.